ఈరోజు బైబిల్ ధ్యానము. సమస్తము ముందుగానే ప్రణాళిక చేయబడుట. మనము జన్మించక మునుపే దేవుడు మన జీవితంలోని ప్రతిదానిని చాలా కాలం క్రితమే ఉద్దేశించి నిర్ణయించియున్నారు. మనమెచ్చట జన్మించవలెనో ఎచ్చట మరణించవలెనో ఆయన ప్రణాళిక వేసియున్నారు. మనము ఏ దేశమునందు జన్మించవలెనో, మన తల్లిదండ్రులు ఎవరై ఉండవలెనో, మనము ఐశ్వర్య కుటుంబమునందు జన్మింపవలెనా లేక పేద కుటుంబమునందు జన్మింపవలెనా, ఈ భూమి మీద మనమెంతకాలము జీవింపవలెను మరియు ఈ భూమి మీద జీవించిన కాలమునందు ఏ ఏ ప్రదేశములలో నివసింపవలెనో అన్నియు ఆయన ప్రణాళిక యందు ఉన్నవి. ఆంగ్లంలో వారి కొరకు నిర్ణయ కాలములను గుర్తింపబడిన నివాసములను వారు నివసించవలసిన నిర్ణయ ప్రదేశములను ఆయన నియమించి ఉన్నారు. అపోస్తుల కార్యములు గ్రంథము 17వ అధ్యాయము 26వ వచనము. కీర్తనల గ్రంథము 19వ అధ్యాయము 16వ వచనమునందు మనము ఒక గ్రంథమును గూర్చి చదువుచున్నాము. నీ పేరట ఒక గ్రంథము కలదు, నా అవయవములు దినదినము రూపింపబడుచుండగా అవన్నీయు నీ గ్రంథములో లిఖితములాయెను. నీవు ఏ రంగును కలిగి ఉండవలెను, నీవు ఎంత ఎత్తు ఎదగవలెను, నీవు ఎటువంటి రంగుగల కళ్ళు కలిగి ఉండవలెను మొదలగు కార్యములన్నీయు ముందుగానే నిర్ణయింపబడెను. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నేను శ్వాసించక మునుపే నా జీవిత దినములన్నీయు ప్రణాళిక చేయబడెను. నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునుపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయెను అని లివింగ్ బైబిల్లో ఈ వాక్యమును చదువుచున్నాము. కనుక దేవుడు మన కొరకు ఉద్దేశించిన ప్రతి దానిని గూర్చి తెలుసుకొనుటయు మరియు దానికి సమర్పించుకొనుటయు ఎంత ప్రాముఖ్యమైన కార్యమై ఉన్నది. అబ్రహాము దేవుని ప్రణాళికయందు సంపూర్ణముగా పొందుపరచబడగా అతడు ఎంత గొప్ప ఆశీర్వాదకరముగా మారెను. అతడు మరణించి వేవేల సంవత్సరముల పిదప ఈనాడు కూడా అతడు ఆశీర్వాదకరముగానే ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు కోరిన చోట్లకెల్లా పరుగెత్తకుము. నీ జీవితమునందు దేవుని యొక్క ప్రణాళికను బట్టి ఎన్నడూనూ సనుగకుము. దేవుని పరిపూర్ణ చిత్తమునకు మరియు ప్రణాళికకు సమర్పించుకొనుటయే శ్రేష్టమైన కార్యము. దేవునికి మన స్వంత ప్రణాళికలను మనము సమర్పించుకొనిన ఎడల తన ప్రణాళికను అనుసరించి ప్రభువే మన జీవితములలోని ప్రతి కార్యమును మనోహరముగా జరిగించుదురు. దేవుని ప్రేమించు వారి జీవితములలో ఏదియు ఆకస్మికముగా సంభవించదు. ప్రతిదీ దేవుని చేత ప్రణాళిక చేయబడి ఉండును.
వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.